Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. పోషకాహారంతో సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు అని ఐసీడీసీ సూపర్వైజర్ శ్రీదేవి అన్నారు. గురువారం మండల కేంద్రమైన కొండాపురంలోని స్థానిక అంగన్వాడీ కేంద్రంలో, అలాగే చింతలదేవి, రేనమాల అంగన్వాడీలలో పోషకాహార మాసోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో లభ్యమయ్యే ఆకుకూరలు, చిరుధాన్యాలు, ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు, విటమిన్ల గురించి గర్భవతులకు, బాలింతలకు అవగాహన కల్పించారు. అలాగే గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికల పోషకాహారం తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు సునీత, అంకమ్మ, రిజ్వానా పర్వీన్, శ్రీదేవి, మానస, అపర్ణ, రాజేశ్వరి, రమాదేవి, మాలతి, ఏఎన్ఎం సంపూర్ణ, దుర్గా తదితరులు ఉన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.